ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య రాగానే తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి ఏమైంది ఆనంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు, మిమ్మల్ని వదిలి ఉండాలి అంటే దేశాలు దాటి వెళ్ళిపోవాలా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే ఇప్పుడు ఏమైందని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అవును ఆదిత్య గారు, నా కారణంగా మీకు ఏ ఇబ్బంది అయినా కలిగిందా? నా కారణంగా మీరు ఏమైనా సఫర్ అయ్యారా చెప్పండి. నా కారణంగా మీకు ఏ ఇబ్బంది లేనప్పుడు నేను ఇక్కడ ఉన్న దేశాలు దాటి వెళ్ళినా ఒక్కటే కదా. నేను మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు కదా. అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. నేను ఏ తప్పు చేయలేదని ప్రూఫ్ చేసుకుంటాను ఆదిత్య గారు. ఖచ్చితంగా ఒకరోజు నేను నిజాయితీగా ఉన్నానని మీ అందరికీ తెలుస్తుంది. నేను ఏ తప్పు చేయకున్నా ఇక్కడ నిలబడి ఉన్నానని మీ అందరికీ తెలుస్తుంది. ఖచ్చితంగా నేను ఏ తప్పు చేయలేదు ఆదిత్య గారు. నేను తప్పు చేసిన దానిలా ఒక దోషిలా మీరు అందరూ కూడా నన్ను చూస్తున్నారు. నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో ఆదిత్య అయితే అలా మౌనంగా ఆనంది వైపు చూస్తూ తలదించుకొని ఉండిపోతాడు. దాంతో ఆనంది అయితే బాధపడుతూ ఏడుస్తూ తన బాధనంతా కూడా ఆదిత్యతో చెబుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆనంది బాధపడటం చూసి ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది ఎందుకు ఇలా సఫర్ అవుతుంది అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు.